తాండూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల పేర్లతో అక్రమ ఇసుక రవాణా చేసేవారికి పెద్ద పండుగగా మారింది. అయితే శుక్రవారం ఒకే రోజు పాత తాండూరు కాగ్నా నది నుంచి సుమారు యాభై నుంచి అరవై ట్రాక్టర్లు ఇసుక రవాణా జరిగింది. ఈ క్రమంలో అక్కడికి వెళ్లిన స్థానికులు, విలేకరులు ఇసుక ట్రాక్టర్ల ఇసుక రవాణా తీరును పరిశీలించగా ప్రతి ఒక్కరూ తమకు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఉన్న ఇసుక రవాణా పర్మిషన్లను ఫోన్లో చూపిస్తున్నారు. ఆ పర్మిషన్ లెటర్లో రెండు ట్రాక్టర్ల ఇసుక రవాణాకు, నాలుగు ట్రాక్టర్లకు రెండు రోజుల పాటు నది నుంచి ఇసుకను తరలించేందుకు ట్రాక్టర్ నెంబర్, ట్రాలీ నెంబర్ను పొందుపరిచి జారీ చేశారు. అయితే ఇందిరమ్మ ఇల్లు మొత్తం గ్రామ పరిధిలో కొనసాగుతుంటే ఇసుక ట్రాక్టర్లలో ఉన్న ఇసుక మాత్రం తాండూరు పట్టణంలో కొనసాగుతున్న పలు నిర్మాణాల వద్ద డంపింగ్ యార్డులలో ఇసుక నిల్వగా మారాయి. అయితే ఇలా రోజుకు రెండు ట్రాక్టర్ల కాకుండా అక్రమంగా రెండు రోజులలో సుమారు ఐదు నుంచి పది ట్రాక్టర్లను ఒక్కొక్క వ్యక్తి అక్రమ రవాణా చేస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వ యంత్రాంగ అధికారులు కూడా దృష్టి పెట్టడం లేదు. దీంతో ఇసుక అక్రమార్కులకు ఇచ్చుకో పుచ్చుకో దంచుకో అన్నట్లుగా వ్యవహారం నడుస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇంత ఇసుకగా నది నుంచి బయటకు వస్తే ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం అయ్యాయో ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ నాయకులే చెప్పాలని పలువురు విమర్శిస్తున్నారు.
अगर वो ट्रैक्टर जा रहा, आते वक्त तो रेती खाली करा देना। ఎంపీ ఎంపీ నువ్వు బాబు, నువ్వు ఇసుకాకి పోతున్నావా? ఇసుకాకి పోతే మళ్ళా నీకు రానికి ఇయ్యము. ఇసుక నింపుకొని వస్తే ఖాళీ పోతే మీ వేరే పనులు ఉంటే మీకు ఆపము. ఇసుక వచ్చిందనుకో ట్రాక్టర్లో ఆపము, ఆపేస్తాం.
घर में खाना नहीं खा सकते हम बैठ के। आप రండి, आप ఆబ్జెక్షన్ మీ ఓనర్ ఎవరు? మీ దగ్గర రూట్ మ్యాప్ ఎక్కడ ఉంటుంది? ఏం లెక్క, ఏం కదా తెలుసో మీ ఓనర్కి? ఒక కాదంటే రెండు మూడు నడవాలి, రేపు వేరే ఒకటేసారి యాభై యాభై ట్రాక్టర్ నడిపిస్తారా? అసలు లేదే లేదు, అది లెక్కనే లేదు మీది ఒకటి. ఇంట్లో రాదు, అంత దుమ్ము ఉన్నది లోపట మా ఇంట్లో. ఏ నేను మాట్లాడి ఏం చేయాలి, అవసరమే లేదు. రూట్ మ్యాప్ ఉండాలి మీది, ఏం పర్మిషన్ ఉన్నది అది కావాలి. యా ఇరవై ఇరవై ట్రిప్లు కొడితే రాదు అది. ఫోన్ నేను తీసుకొని ఏం చేయాలి? మీకు పర్మిషన్ ఎక్కడ, ఏం లెక్క? మాకు బాధ ఉన్నది తీసుకోమా, అట్లా అట్లా కాదు అది పని. అది ఏదైనా ఒక లెక్క ఉండాలి అది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.